ఓకే. హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. ఈరోజు మనం తయారు చేయబోతున్న రెసిపీ పోపు అన్నం అండి. అప్పుడప్పుడు మన ఇంట్లో అన్నం అనేది మిగిలిపోతాయి. ఆ అన్నంతో ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు చూద్దామండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇది తప్పకుండా చూస్తారని ఆశిస్తున్నాం. ముందుగా మేము చింతపండు అనేది తడుపుకుంటున్నానండి. పోపన్నానికి చింతపండు వేస్తే మంచి టేస్ట్ అనేది వస్తుందండి. అందుకాబట్టి ముందుగా చింతపండు అనేది తడుపుకుంటున్నానండి. పోపన్నం అనేది తయారు చేసుకుందాం. ముందుగా గ్యాస్ అనేది వెలిగించుకుందామండి. ఇప్పుడు కళాయి అనేది పెట్టుకుందాం. కళాయి అనేది బాగా వేడెక్కాలండి. కళాయి అనేది ఓకే అండి. కళాయి అనేది బాగా వేడెక్కింది. ఇప్పుడు ఆయిల్ అనేది వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కాలండి. ఓకే అండి, ఆయిల్ అనేది బాగా వేడెక్కింది. పల్లీలు అనేది వేసుకుందామండి. సరిపడేంత పల్లీలు, అన్నంకి సరిపడేంత పల్లీలు అండి. పల్లీలు కూడా బాగా వేడెక్కాలి. ఇప్పుడు కలుపుకుందాం పల్లీలు. మాట్లాడకే. ఓకే అండి, పల్లీలు అనేది బాగా వేడెక్కింది. నేను ఒక స్పూను జీలకర్ర తీసుకుంటున్నాను, ఒక స్పూను మినపగుళ్ళు అండి, అలాగే పచ్చిశనగపప్పు అండి. ఆవాలు వేసుకుంటాను. ఓకే అండి, ఇది కూడాను బాగా వేగాలండి. స్లో ఫ్లేమ్లోనే వేగాలి. ఓకే అండి, బాగా వేగుతుంది పోపు అనేది. ఇప్పుడు ఎండుమిర్చి అనేది వేసుకుందామండి. నేను ఒక నాలుగు ఎండుమిర్చి కాయలు తీసుకొని కట్ చేసి వేసుకుంటున్నాను. ఇది కూడాను మంచి కలర్ రావాలండి ఎండుమిర్చి కూడా, అప్పుడే టేస్ట్ వస్తాయండి. ఓకే అండి, కరివేపాకు కూడా వేసుకుంటున్నామండి. ఇప్పుడు బాగా కలుపుకుందామండి. కరివేపాకు వేసుకున్నాం కాబట్టి బాగా వేగాలండి స్లో ఫ్లేమ్లోనే. ఓకే అండి, పోపు అనేది బాగా వేడెక్కింది. ఇప్పుడు కొంచెం పసుపు అనేది వేసుకుందామండి, సరిపడేంత పసుపు.
సరిపడేంత పసుపు అండి ఇది. మనకు అన్నానికి సరిపడేంత పసుపు. బాగా కలుపుకుందాం. ఓకే అండి, ఇప్పుడు బాగా వేగింది కాబట్టి ఇప్పుడు ఓకే అండి, ఇప్పుడు బాగా వేగింది కాబట్టి ఇప్పుడు చింతపండు రసం అనేది వేసుకుందామండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఇది బాగా మరగాలి చింతపండు రసం అనేది, అప్పుడు మంచి టేస్ట్ అనేది వస్తుందండి. సాల్ట్ అనేది వేసుకుందామండి. ఎందుకంటే అన్నం కలుపుతాం కాబట్టి సాల్ట్ అనేది ఎక్కువ పడతాయండి. ఓకే అండి, చింతపండు అనేది బాగా మరుగుతుందండి. ఇప్పుడు మనం అన్నం అనేది వేసుకోవాలండి. అన్నం అనేది ఇదే అండి అన్నము. కొన్నిసార్లు మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదండి, అదే అండి. మిగిలిన అన్నమే కాదండి, వేడి అన్నం కూడా చేసుకోవచ్చు. ఇది మాకు తెలిసిన పద్ధతిలో మేము చేస్తున్నామండి. మీకు వేరే పద్ధతి ఏమైనా తెలిస్తే అది కూడా మా కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఇది బాగా కలవాలి, మంచి టేస్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే అండి, అయిపోయిందండి. ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేద్దామండి. ఓకే అండి, చాలా బాగుంది, సూపర్గా ఉంది. టేస్ట్ అనేది, సాల్ట్ అనేది సరిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు అన్నం అనేది కూడా ఇక్కడనే వేడి అవ్వాలండి. వేడి కూడా అయిపోయింది. ఓకే అండి, అయిపోయిందండి, దించేసుకుందాం.
ఓకే అండి, దించుకుందామండి. ఓకే అండి, మనం తయారు చేసుకున్నటువంటి పోపన్నం ఒకసారి టేస్ట్ చేసి చూద్దామండి ఎలా వచ్చిందన్నది. అవునండి, చాలా బాగుందండి, పుల్లగా ఉన్నాయి. సేమ్ పులిహోర టైప్ లాగా వచ్చిందండి పోపన్నం. ఈ రకంగా మనం ఎప్పుడైనా ఎగస్ట్రాగా అన్నం ఉండిపోయినా కానీ, లేకపోతే వేడైనా కానీ ఈ రకంగా తయారు చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. మీ ముందు మరిన్ని మంచి మంచి వీడియోలు చేసి పెడతామండి. దానికోసం మా ఛానల్ COOKING WITH MAMA ALLUDU అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.